నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం. నా పేరు మహర్షి గోవిందస్వామి.
రైట్. మా పౌర్ణమి అంటే ఏంటి అసలు? పౌర్ణమి రోజున ఏ దేవుడిని పుట్టించ ఏ దేవుడిని ప్రార్థించాలి? తర్వాత ఏ తప్పులు చేయకూడదు? ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి?
మీరు ఒకటే అండి, పౌర్ణమి రోజు ముఖ్యంగా వచ్చేసి మనం ఎంత ఆరాధిస్తే అంత ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. పౌర్ణమి రోజు అనేది ఒక ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే భూమికి ఆకాశానికి మధ్యలో ఒక రకమైన ఆరా ఉంటుంది. ఆ ఆరాన్ని గట్టా ఎవరైతే మంచిగా ఉపయోగించుకుంటారో వారింట్లో సిరి సంపదలు వెల్లు విరుస్తాయి. ఎవరినైతే దాన్ని చెడుగు ఉపయోగించుకుంటారో వాళ్ళు క్రమంగా నాశనం అవుతుంటారు. మంచి చెడుల మధ్య ఉండేదే పౌర్ణమి శక్తి. ఆ రోజు ఎక్కువ మంది ధ్యానులు కూడా ధ్యానం చేస్తుంటారు ఎక్కువగా. అది ఎందుకు చేస్తారు? అమితమైన శక్తిని వాళ్ళు పీల్చుకోవడానికి ఆ రోజు. ఎందుకంటే సముద్రం మీదుగా నీళ్ళు, నీటి యొక్క అలజడి కూడా ఎక్కువ ఉంటుంది. సముద్రం పోటు మీద ఉంటుంది. అంటే ఒక రకమైన శక్తి ఉంటుందని అర్థం దానికి. ఆ అర్థాన్ని పరమార్థాన్ని వెతికేదే పౌర్ణమి అంటే. పౌర్ణమి రోజు ముఖ్యంగా శివునికి ఎవరైతే ఉదయము సాయంత్రము దీపం ముట్టించి పౌర్ణమి రోజు ఒక పొద్దు అనగా ఉపవాసం ఉండి సాయంత్రం ఆరు తర్వాతనే మీరు ఒక పొద్దు చెల్లించేసి శివుడికి ఆరాధనలో దీపం ముట్టించి నేను ఒక మంత్రం చెప్తా, ఆ మంత్రాన్ని శివుడి ముందు కూర్చొని చదివినట్లయితే ఖచ్చితంగా పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు, డబ్బు లేని వాళ్ళకి డబ్బు వస్తుంది, వ్యాపారం కలిసిన వాళ్ళకి వ్యాపారం కలిసి వస్తుంది, ప్రేమించేవారు వాళ్ళు ప్రేమించు కోరుకున్న వారిని సేకరించుకోవచ్చు. నేను చెప్పే మంత్రం చదవండి పౌర్ణమి రోజు నాడు. ఓం గ్రహ శిష్ట నామ చక్రబంధనయే శాంతి మమం యామి. ఈ మంత్రాన్ని గట్ట పౌర్ణమి రోజు సాయంత్రం వేళలో ఒక పొద్దు చెల్లించి ఏ స్త్రీ అయితే చేస్తుందో వారింట్లో మీ భర్త మాటగా మాట వినకపోయినా మీ మాట వింటాడు. ఎందుకంటే ఇది ఒక మహర్షి మంత్రం. నేను ఒక మహర్షిని, నేను చెప్తున్నానంటే దీంట్లో ఒక అర్థం ఉంటది. దీని అర్థాన్ని పరమార్థాన్ని మీరు గ్రహించుకొని మీరు నడిచినట్టయితే ఖచ్చితంగా పౌర్ణమి రోజు మీకు విజయం జరుగుతుంది. ఇప్పుడు చేసిన పౌర్ణమి శక్తి వచ్చే పౌర్ణమి వరకు కూడా ఉంటది. ఈ రోజు నాడు ఎవరైతే ధ్యానం చేస్తారో వారి జీవితాల్లో ఉన్న ఆరోగ్య నష్టాలు కష్టాలు అయితే దూరం అయిపోతాయి. వాళ్ళ ఇంట్లో కూడా ఆరోగ్య సమస్యలు లేకుండా ఉంటాయి. అదేవిధంగా పౌర్ణమి రోజు నాడు అప్పు తీసుకోండి, కానీ అప్పు ఇవ్వవద్దు. ఆ అప్పు కూడా అవతల వ్యక్తి అనగా ఎవరైతే అప్పు తీసుకునే వాళ్ళు ఉంటారో వారి పేరులో సా అనే అక్షరం వచ్చిన వాళ్ళ దగ్గర అప్పు తీసుకోండి, మిగిలిన వాళ్ళ దగ్గర అప్పు తీసుకోవద్దు. పౌర్ణమి రోజు నాడు సా అనే అక్షరం అనగా కుంభరాశి వారికి పవర్ ఎక్కువ ఉంటది. ఆ రోజు నాడు ఎవరైతే సా అనే అక్షరం వాళ్ళ దగ్గర అప్పు తీసుకుంటారో వాళ్ళ జీవితంలో బాగుంటది. అదేవిధంగా వచ్చేసి మీరు పౌర్ణమి రోజు నాడు ఏ వాహనం కొనుక్కోవాలన్నా ఏది కొనుక్కోవాలన్నా పౌర్ణమి రోజు నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపులోనే వాహనం కొనుక్కునే విధంగా చేసుకోండి. పౌర్ణమి రోజు నాడు నలుపు వస్త్రాలు వేసుకోవద్దు. ముఖ్యంగా చెప్పాలంటే మేషరాశి వారు వచ్చేసి నలుపు వస్త్రాలు వేసుకుంటే వారి మీద శని ప్రభావం ఎక్కువగా ఉంటది. ఎందుకంటే శని ప్రభావం అనేది శని కొంతమందికి మంచిగా ఉంటది, కొంతమంది చెడుగా ఉంటది. మంచిగా ఉన్న వాళ్ళకి సిరి సంపదలు ఎన్నో రకాలుగా ముందుకెళ్తారు వాళ్ళ జీవితంలో.
శని ప్రభావం అనేది కొంతమందికి అనుకూలంగా ఉండదు. ఆ అనుకూలంగా లేని వాళ్ళు మన పౌర్ణమి రోజు నాడు మాత్రానికే ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు వస్త్రాలు వేసుకోవద్దు. పౌర్ణమి రోజు నాడు అన్నదానం కానీ ఒక నలుగురికి భిక్షాటనగా భిక్షాటన చేసే వాళ్ళకి అదో ఐదో పదో చదివి.